Hello friends, welcome back to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అవని మీనాక్షి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంత రాత్రి అయినా ఇంకా మీనాక్షి ఇంటికి రాకపోవడంతో అవని కంగారు పడుతూ వెంటనే తన ఫోన్ తీసి భరత్కి ఫోన్ చేస్తుంది. ఇక అవని నుండి ఫోన్ రావడంతో భరత్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పక్క అనగానే అప్పుడు అవని, ఒరేయ్ భరత్, అమ్మ ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఇంత రాత్రి అవుతున్నా తిరిగి రాకపోవడమేంట్రా, నాకేదో భయంగా ఉంది అని అవని అనగానే అప్పుడు భరత్, అక్క అమ్మ ఎక్కడికి వెళ్ళదు, అమ్మ వచ్చాక నేను ఫోన్ చేస్తానులే అని చెప్పి ఇక భరత్ అనగానే అవని ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే భరత్ అవనికి ఫోన్ చేస్తాడు. ఇక అవని ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అనేసరికి అప్పుడు భరత్, అక్క అమ్మ నా దగ్గరికి వచ్చేసింది, నువ్వేమి కంగారు పడకు అనేసరికి ఇక అవని ఫోన్ పెట్టేసి మీనాక్షి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఆ చక్రధర్ దగ్గరికి వెళ్ళడమేంటి, వాడసలు మనిషే కాదు, అయినా నా కన్న తండ్రి అని అందరి ముందు ఒప్పుకోమంటే వాడు ఒప్పుకోవడం లేదు అని చెప్పి అవని అనుకుంటూ ఉంటుంది. ఇక మీనాక్షి ఒంటరిగా తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నా వల్ల నా పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, ఎలాగైనా ఆ చక్రధర్ని జైలు నుంచి విడిపించి ఇక అవని భరత్ల కన్న తండ్రి అతనే అని చెప్పాలి అని చెప్పి ఇక మీనాక్షి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భరత్ మీనాక్షి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఆ చక్రధర్ గురించే ఆలోచిస్తున్నావా, వాడు మూర్ఖుడమ్మా, మనం ఎంత చెప్పినా వినడు, ఆ విషయం వదిలేయమ్మా అని భరత్ అనగానే అప్పుడు మీనాక్షి సరేరా అని చెప్పి ఇక భోజనం చేసి నిద్రపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక మీనాక్షి భరత్కి చెప్పకుండా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక పోలీసులతో, చూడండి చక్రధర్ నా భర్త, ఎలాగైనా అతన్ని బయటికి తీసుకురావాలి, ప్లీజ్ అతన్ని వదిలిపెట్టండి, నేను కేసు వాపస్ తీసుకుంటాను అని మీనాక్షి చెప్పగానే ఆ మాటలు విన్న ఎస్ఐ మాత్రం, చూడమ్మా నువ్వు కేసు పెట్టావు, కానీ అక్షయ్ అవనిలు ఈ ఫైల్ మీద సైన్ పెట్టారు, వాళ్ళని తీసుకురా, నేను ఆ చక్రధరన్ని బయటికి పంపిస్తాను అని ఎస్ఐ చెప్పగానే ఆ మాటలు విన్న మీనాక్షి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు అక్షయ్ అవనికి ఈ విషయం తెలిస్తే నా మీదనే కోపడతారు, లేదు ఈ విషయం వాళ్ళకి తెలియకుండా చక్రధర్ని ఎలాగైనా బయటికి తీసుకువచ్చి నా భర్తే అతనే అని ఒప్పించాలి అని చెప్పి ఇక మీనాక్షి వెంటనే ఎస్ఐతో, చూడండి ఎస్ఐ, చక్రధర్ నా భర్త అని చెప్పాను కదా, వాళ్ళు నా పిల్లలే, నేను చెప్పినా వాళ్ళు చెప్పినా ఒకటే, ప్లీజ్ ఎస్ఐ వెంటనే నా భర్తని బయటికి పంపించండి అని మీనాక్షి బ్రతిమలాడటంతో ఇక పోలీసులు సరేనమ్మా నువ్వు ఎంత చెప్పినా వినడం లేదు కదా అని చెప్పి ఇక మీనాక్షి చేత సైన్ పట్టించుకొని చక్రధరని బయటికి వదిలిపెడతారు. ఇక చక్రధర్ తన మనసులో, ఓసై మీనాక్షి, నువ్వు నన్ను బయటికి తీసుకువచ్చావు, నీ కన్న పిల్లల ముందు నేనే తండ్రినని ఒప్పించాలని చూస్తున్నావు, కానీ అది ఎప్పటికీ జరగదు. చూడు, నీ ప్రాణం తీయడానికైనా సిద్ధపడతాను, కానీ నీ భర్తనని నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి ఇక చక్రధర్, సరే మీనాక్షి, టైం వచ్చినప్పుడు నేనే అవని కన్న తండ్రని అందరి ముందు చెప్తాను అని చెప్పి ఇక చక్రధర్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ని చూసిన రాజేశ్వరి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటండి మీరు బయటికి ఎలా వచ్చారు అనగానే అప్పుడు చక్రధర్, చూడు రాజేశ్వరి, ఆ మీనాక్షి నన్ను విడిపించింది అని చక్రధర్ అనగానే అప్పుడు రాజేశ్వరికి అవును అనుమానం వస్తుంది. ఇదేంటి, తనే ఆయన మీద కేసు పెట్టింది, మళ్ళీ తనే అతని మీద కేసు వాపస్ తీసుకోవడం ఏంటి, అసలు మీనాక్షి ఎందుకు ఇలా చేసింది అని రాజేశ్వరికి అనుమానం వస్తుంది. ఇక చక్రధర్, ఏంటి రాజేశ్వరి, నేను బయటికి వచ్చినందుకు సంతోషించక ఎలా వచ్చాడని ఆలోచిస్తున్నావా అనగానే అప్పుడు రాజేశ్వరి, లేదండి నేను అలా ఏమీ అనుకోవడం లేదు, ఇప్పుడు మన కూతురు తల్లి కాబోతుంది, ఈ సమయంలో మన కూతురు మనింటి దగ్గర ఉండాలి కదా అని చెప్పి రాజేశ్వరి అనగానే అప్పుడు చక్రధర్, చూడు రేపు ఉదయాన్నే మనం అక్కడికి వెళ్ళి పల్లవిని ఇక్కడికి తీసుకొద్దాం అని చెప్పి ఇక చక్రధర్ అంటాడు. ఇక ఇద్దలోనే మీనాక్షి అవని దగ్గరికి వెళ్తుంది. ఇక అవని మీనాక్షిని చూసి, ఏంటమ్మా ఎందుకు తమ్ముడి దగ్గరికి వెళ్ళావు అనగానే అప్పుడు మీనాక్షి, ఇప్పుడు నేను చక్రధర్ని బయటికి తీసుకొచ్చానని అవనికి తెలిస్తే అవని నన్ను ఏం చేస్తుందో ఏమో అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. చక్రధర్ రాజేశ్వరి ఇద్దరూ కలిసి రాజేంద్ర ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన అక్షయ్, అవని, రాజేంద్ర, పార్వతి అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే అవని, ఏంటి చక్రధర్ బయటున్నాడేంటి, అయినా అక్షయ్ నేను ఇద్దరం వెళ్ళి విడిపించలేదు కదా, అసలు చక్రధర్ని ఎవరు విడిపించారు అని అవని కంగారు పడుతూ వెంటనే మీనాక్షి దగ్గరికి వెళ్ళి, అమ్మ అసలు ఆ చక్రధర్ని ఎవరు బయటికి తీసుకొచ్చారు, నువ్వేనా అని అంటూ ఉంటే అప్పుడు అక్షయ్, ఇంకా ఎవరు అవని, మీ అమ్మే మనకు తెలియకుండా ఆ చక్రధర్ని బయటికి తీసుకొచ్చిందే కాకుండా వాడు మన ఇంటికి వచ్చి ఛాలెంజ్ కూడా ఆ రోజు చేశాడు. ఇప్పుడు మన కుటుంబానికి ఏదైనా జరిగితే అది మీ అమ్మ వల్లే అని అక్షయ్ అంటాడు. అప్పుడు అవని, ఏంటమ్మా ఇలా చేశావేంటి? వాడు ఎంత దుర్మార్గుడో నీకు తెలుసు కదా. ఆ రోజు పల్లవి కోసం 2 గంటలు గడువు అడిగి బయటికి తీసుకువస్తే వాడు మన కుటుంబాన్ని ఎలా అవమానించాడు, బాధ పెట్టాడు చూసావు కదా. ఎందుకమ్మా నాకు మీ అల్లునికి తెలియకుండా వాణ్ణి బయటికి తీసుకొచ్చావు అనగానే అప్పుడు మీనాక్షి, అదేంటమ్మా నీకు తెలియదా అని మీనాక్షి అంటే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అప్పుడు మీనాక్షి, అవునమ్మా నా వల్ల మీ జీవితాలు నాశనమైపోతున్నాయి. అందుకే నేను వాడి దగ్గరికి వెళ్ళి మీ కన్న తండ్రి వాడేనని అందరి ముందు ఒప్పుకోమన్నాడు. ఇక వాడు నన్ను జైలు నుండి బయటికి తీసుకువస్తే నేను అవని భరత్ల కన్న తండ్రిని నేనేనని ఒప్పుకుంటానని నాతో చెప్పాడు. అందుకే వాణ్ణి బయటికి తీసుకొచ్చాను అని మీనాక్షి అంటుంది. ఆ మాటలు విన్న అవని ఒక్కసారి షాక్ అవుతుంది. చూడమ్మా, మళ్ళీ వాడి మాయ మాటలు విని మోసపోయావు. వాడు నిజం ఒప్పుకోవడమేంటమ్మా, అలా అస్సలు జరగదు అని అవని అనగానే అప్పుడు మీనాక్షి, లేదమ్మా వాడు పశ్చాత్తాపడుతున్నాడు, అందుకే అందరి ముందు నిజం ఒప్పుకుంటానని చెప్తేనే విడిపించాను అని మీనాక్షి అంటుంది. ఇక ఇంతలోనే అక్షయ్, చూడత్తయ్య మీరు మాకు తెలియకుండా ఆ చక్రధర్ని బయటికి తీసుకొచ్చారు. ఇక నువ్వు మా గురించి పట్టించుకోవడం అనవసరం. ఎన్ని రోజులు నీకోసమే నేను ఎంతో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నువ్వు మాకు తెలియకుండా వాణ్ణి బయటికి తీసుకొచ్చి మా కుటుంబానికి కష్టం వచ్చేలా చేశావు అని అక్షయ్ అంటాడు. ఇక అప్పుడు మీనాక్షి సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ బయటికి వస్తాడు. ఇక అక్షయ్ని చూసిన చక్రధర్, ఏంటి అక్షయ్ నేను బయటికి రానని అనుకున్నావా? చూడు నీకు చెప్పాను కదా, నేను ఎలాగోలా బయటికి వస్తాను, నీ కుటుంబాన్ని ఏం చేస్తానో చూడు అని చక్రధర్ అంటూ ఉంటే అప్పుడు అక్షయ్, చూడు ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని బయటికి వచ్చినందుకు మురిసిపోకు, మళ్ళీ ఏదో ఒకరోజు నువ్వు అక్కడికే వెళ్తావు, గుర్తుపెట్టుకో అని అక్షయ్ అనగానే ఇక చక్రధర్, అదేంటి రాజేశ్వరి మన కూతుర్ని తీసుకువెళ్ళడానికి వచ్చాం కదా, అమ్మ పల్లవి వెళ్దాం పదా అని ఆ చక్రధర్ అనగానే అప్పుడు పల్లవి సరే నానా అని చెప్పి ఇక వెంటనే పల్లవి బ్యాగ్ తీసుకొని చక్రధర్ వెంట వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన అక్షయ్ చాలా కోపంగా మీనాక్షితో, చూడండి అత్తయ్య, అసలు వాడు ఇక్కడికి వచ్చి మా కుటుంబాన్ని ఇంతలా అవమానిస్తుంది, దానికి కారణం నువ్వే ఆ చక్రధర్ని బయటికి తీసుకొచ్చావు. ఇక నువ్వు నా మాట విననందుకు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక అక్షయ్, అత్తయ్య మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అని అనగానే ఆ మాటలు విన్న మీనాక్షి చాలా బాధపడుతూ ఉంటుంది. అది కాదు బాబు, నేను చెప్పేది విను అంటూ ఉంటే ఇక అక్షయ్, చూడత్తయ్య మీరు నాకు చెప్పనవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అక్షయ్ చెప్పగానే ఇక మీనాక్షి చాలా బాధపడుతూ అక్కడి నుంచి భరత్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రేయ, భానుమతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భానుమతి, ఒసే మీనాక్షి, నా కూతుర్ని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? ఇప్పుడు నీ జీవితం ఏమైపోయిందో చూడు. ఇప్పుడు నీ అల్లుడే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేలా నువ్వే చేసుకున్నావు అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ మీనాక్షిని బయటికి పంపించినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? పల్లవి రాజేశ్వరి పిన్ని బాధపడుతుందని మా అమ్మ ఆ చక్రధర్ని బయటికి తీసుకొచ్చింది అంతే అని పల్లవి అంటుంది. ఇక ఆ మాటలు విన్న అక్షయ్, చూడు పల్లవి, ఇక ఈ విషయం ఆపేయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మీనాక్షి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ భరత్ దగ్గరికి వెళ్తుంది. ఇక రాజేశ్వరి పల్లవిని ఇంటికి తీసుకొచ్చి ఇక చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రాజేశ్వరికి పల్లవి మీద అనుమానం వస్తుంది. ఇదేంటి, పల్లవి తల్లి కాబోతుందని మాతో చెప్పింది, కానీ అలాంటి లక్షణాలు ఏవి పల్లవిలో కనిపించడం లేదేంటి అని రాజేశ్వరి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే పల్లవి ఫోన్ రింగ్ అవుతుంది. ఇక తన ఫ్రెండ్ నుండి ఫోన్ రావడంతో పల్లవి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్, ఏంటే పల్లవి, తల్లి కాబోతున్నావంట, మరి ఒక్క మాటైనా నాతో చెప్పలేదు, నేను క్లోజ్ ఫ్రెండ్నే కదే అని అంటూ ఉంటే అప్పుడు పల్లవి నవ్వుతూ, చూడవే, నేనసలు తల్లినే కాదు, అసలు తల్లి కాబోతున్నానని అబద్ధం చెప్పాను. చూడు, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఆ శ్రేయ కడుపుతో ఉందని అందరి చేత సేవలు చేయించుకుంటుంది. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. అందుకే నేను తల్లిని కాబోతున్నానని అందరినీ నమ్మించి మోసం చేశాను అని పల్లవి చెప్పగానే అప్పుడు తన ఫ్రెండ్, చూడవే పల్లవి, ఇప్పుడు సేవలు చేయించుకోవడానికి అబద్ధమాడావు, కానీ ఏదో ఒకరోజు నువ్వు తల్లివి కావట్లేదని ఎవరికైనా తెలిస్తే ఇక నిన్ను వదిలిపెట్టరు. ముందుగా ముఖ్యంగా నీ భర్త కమల్కి తెలిస్తే నిన్ను ప్రాణాలతో ఉంచడు అని ఫ్రెండ్ అనగానే అప్పుడు పల్లవి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నేను ఈ ప్రెగ్నెంట్ అని అందరినీ నమ్మించాను. చూడు, ఏదో ఒక రోజు అవని చేతే నా కడుపు పోయిందని నాటకం ఆడుతాను. ఇక దాంతో అత్తయ్య, మావయ్య, కమల్ అందరూ కూడా అవనిని చాలా కోపంగా బయటికి గెంటేస్తారు అని పల్లవి అంటుంది. ఇక ఆ మాటలన్నీ చాటుగా విన్న రాజేశ్వరి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, పల్లవి కడుపుతో ఉన్నానని నాటకమాడుతుందా? వాళ్ళత్తారింట్లో అందరి చేత సేవలు చేయించుకోవడానికి ఇలా తల్లినవుతున్నానని అబద్ధమాడి మోసం చేస్తుందా అని చెప్పి ఇక రాజేశ్వరి పల్లవి దగ్గరికి వచ్చి పల్లవి చెంప పగలగొడుతుంది. ఏంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకే అందరినీ ఇంతలా మోసం చేస్తున్నావు అని రాజేశ్వరి అనగానే అప్పుడు పల్లవి, లేకపోతే ఏంటమ్మా ఆ శ్రేయ అందరి చేత సేవలు చేయించుకుంటుంటే అది నేను చూసి తట్టుకోలేకపోయాను. అందుకే నేను కూడా సేవలు చేయించుకోవాలని ఇలా నాటకమాడాను. అంతేకాకుండా నాన్నని నా కడుపులో బిడ్డ ఉందని అడ్డం పెట్టుకొని నాన్నని బయటికి తీసుకురావాలనుకున్నాను అని పల్లవి అంటుంది. ఆ మాటలు విన్న రాజేశ్వరి, చూడవే నువ్వు తల్లివి కాబోతున్నావని నేను చాలా సంతోషపడ్డాను. కానీ ఇది అబద్ధమని తెలిసిన మరుక్షణమే నిన్ను పీక పిసికి చంపేంత కోపంగా ఉంది అని రాజేశ్వరి అనగానే ఇక ఇంతలోనే పల్లవి, చూడమ్మా నువ్వు ఏదైనా చెయ్యి, కానీ నేను ప్రెగ్నెంట్ అనే నాటకాన్ని ఆడుతాను. ఈ విషయం నువ్వు ఎవరికైనా చెప్తే నేను ప్రాణాలతో ఉండను అని పల్లవి రాజేశ్వరిని బెదిరిస్తుంది. ఇక ఆ మాటలు విన్న రాజేశ్వరి నవ్వుతూ, చూడు పల్లవి, నువ్వు బెదిరిస్తే నేను బెదరను. చూడు, నువ్వు ప్రెగ్నెంట్వి కాదని మీ అత్తయ్యకి మావయ్యకి అందరికీ నేనే చెప్తాను అని చెప్పి ఇక రాజేశ్వరి తన ఫోన్ తీసి పార్వతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అక్కడికి వచ్చిన చక్రధర్ వెంటనే రాజేశ్వరి ఫోన్ లాగి, ఏంటే నువ్వు ఏం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా అనగానే అప్పుడు రాజేశ్వరి, ఏంటండి పల్లవి చేసిన పని ఏంటో తెలుసా, తని తల్లి కాబోతుందని మనందరినీ మోసం చేసిందండి అని రాజేశ్వరి చెప్పగానే అప్పుడు చక్రధర్, చూడు రాజేశ్వరి, అది నా కూతురు, ఏది చేసినా తను అనుకోనే చేస్తుంది. ఇప్పుడు పల్లవి ప్రెగ్నెంట్ కాదని కమల్కి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా? కమల్ అసలే తింగరివాడు, పల్లవిని చంపినా చంపేస్తాడు, ఇక తనకి విడాకులైనా ఇచ్చేస్తాడు. అలా అయితే మన కూతురి జీవితమే నాశనమైపోతుంది, ఇదంతా అవసరమా అని చెప్పి ఇక చక్రధర్ చెప్పగానే ఆ మాటలు విన్న రాజేశ్వరి, లేదండి పల్లవి చేసేది మోసం, కొద్ది రోజుల తర్వాత తన కడుపులో బిడ్డ లేదని పార్వతి వదినకి తెలిస్తే ఆ వదిన నా మొహం కూడా చూడడానికి ఇష్టపడదు అని రాజేశ్వరి చెప్పగానే ఇక పల్లవి, చూడమ్మా ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి మాటలు విన్న రాజేశ్వరి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా ఈ విషయం అవనికైనా చెప్పాలి, ఏదో విధంగా పల్లవి జీవితాన్ని కాపాడుతుంది అని రాజేశ్వరి అనుకుంటూ ఉంటుంది. ఇక మీనాక్షి మాత్రం ఎలాగైనా చక్రధర్ని తీసుకొచ్చి రాజేంద్ర పార్వతి వదిన ముందు ఇక అవని భరత్ల కన్న తండ్రి ఆ చక్రధరి అని నిరూపించాలి. అంతేకాదు పల్లవి కూడా నా సొంత కూతురేనని చెప్పాలి అని చెప్పి మీనాక్షి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా చక్రధర్ని జైలు నుండి బయటికి తీసుకువచ్చిన మీనాక్షి, మీనాక్షికి వార్నింగ్ ఇచ్చి బయటికి గెంటేసిన అక్షయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.